Sri Ramakrishna Prabha YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. A trained mind acts like a friend. An untrained mind acts like an enemy. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తారు ఈ మాట. మన మనసుకి సరైన శిక్షణ ఇచ్చినట్లయితే మనకి ఈ లోకంలో అంతకు మించిన గొప్ప మిత్రులు ఇంకెవరు లేరు. అదే మనసుకి మనం సరైన శిక్షణ ఇవ్వలేకపోయినట్లయితే ఈ లోకంలో మన మనసుకు మించి గొప్ప శత్రువు కూడా ఎవరు లేరు. కాబట్టి మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి, మన జీవితం అంతా కూడా మన మనసుపైనే ఆధారపడి ఉంది. సాధారణమైన మనిషి శరీరానికి ఇచ్చే ప్రాధాన్యత మనసుకి ఇవ్వడు. మనసుకు మనం ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి, మనసుకి సరైన శిక్షణ ఇవ్వాలి. స్వామి రంగనాథానందజీ మహారాజ్ రామకృష్ణ సంఘానికి ప్రెసిడెంట్గా ఉండేవారు. వారు చెప్తూ ఉండేవారు, జపాన్ దేశస్తులు మనసుకి ఎలా ట్రైనింగ్ ఇవ్వాలో తెలుసుకోవడమే కాదు, ఆచరణలో చూపించారు. భారతీయులు ఇంకా ఈ విషయాన్ని సరిగ్గా ఆచరించడం లేదు అని. మరి మనసుకి శిక్షణ ఇవ్వాలి అంటే ఏ విధంగా ఇవ్వగలం? మనసుకి శిక్షణ ఇవ్వాలి అంటే ముందు మనసు పవిత్రంగా ఉండాలి. పవిత్రమైన మనసుకే మనం సరైన శిక్షణ ఇవ్వగలం, సులభంగా శిక్షణ ఇవ్వగలం. కాబట్టి మన మనసుని పవిత్రంగా ఉంచాలి. శారదమ్మ ఒకరోజు దక్షిణేశ్వరంలో ఒక పౌర్ణమి రోజు చందమామను చూస్తూ భగవంతుణ్ణి ప్రార్థించారు. భగవంతుడా, ఈ చందమామలో కూడా మచ్చలు కనిపిస్తున్నాయి, కానీ నా మనసులో మాత్రం ఎటువంటి కల్మషం లేకుండా పవిత్రం చేయండి అని. ఈ ప్రార్థన మనందరం నేర్చుకొని ఆచరించడానికి స్వయంగా జగన్మాతే ప్రార్థించారు. మనసు యొక్క ప్రాధాన్యం తెలుసుకోవడానికి, మనసు యొక్క పవిత్రత యొక్క ప్రాధాన్యం తెలుసుకోవడానికి ఈ ప్రార్థన చేశారనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మన మనసుని పవిత్రంగా ఉంచుకోవాలి. ఏ విధంగా మనసును పవిత్రంగా ఉంచుకోవాలి? ఎప్పుడూ మనస్సుని మంచి ఆలోచనలతో నింపాలి, సానుకూలమైన ఆలోచనలతో నింపాలి. Good thoughts and positive thoughts. కంటిన్యూస్గా మనం ఎప్పుడు కూడా మంచి ఆలోచనలే చేస్తూ ఉండాలి. పాజిటివ్ థింకింగే ఎప్పుడు చేస్తూ ఉండాలి. పాజిటివ్ థింకింగ్ అంటే నేను చేయగలను, నేను సాధించగలను. కొంతమందికి సందేహం వస్తూ ఉంటుంది, యాక్చువల్గా ఏంటంటే గుడ్ థాట్స్, పాజిటివ్ థాట్స్ అంటే మాకు అన్నీ మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక్కసారి Swami vivekananda చెప్పిన విషయాన్ని మనం గుర్తించుకున్నట్లయితే మనల్ని నైతికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ బలహీనపరిచే ఆలోచనలన్నీ కూడా మనకి ఈ బ్యాడ్ థాట్స్ కానీ నెగిటివ్ థాట్స్ కానీ అవుతూ ఉంటాయి. వాటిని మనం ఎప్పుడు కూడా దూరంగా పెట్టాలి. మనల్ని నైతికంగా, ఆధ్యాత్మికంగా బలపరిచే ఆలోచనల్ని మనం ఎప్పుడూ చేస్తూ ఉండాలి. అవి ఆలోచనలు కావచ్చు, మాటలు కావచ్చు, పనులు కావచ్చు. ఎప్పుడు కూడా ఒకటే ప్రశ్నించుకోవాలి, ఈ ఆలోచనల వలన, మాటల వలన, పనుల వలన నేను నైతికంగా, ఆధ్యాత్మికంగా బలహీనమవుతున్నానా, లేదు శక్తిమంతుడిని అవుతున్నానా? దీన్ని బట్టి మన ఆలోచన విధానం, మాట్లాడే విధానం, పనిచేసే విధానం ఉండాలి. ఈ విధంగా ఎప్పుడు మనం మంచి ఆలోచనలే చేస్తూ ఉండాలి. ఇంకా మరికొంతమందిలో సందేహం రావచ్చు. అదేంటంటే, ఇప్పటికే మా మనసులో ఎన్నో bad thoughts, negative thoughts accumulate అయిపోయి ఉంటాయి కదండి, వాటిని ఏ విధంగా బయటికి తీయడం? వాటి గురించి మనం ఎక్కువగా వరి అవ్వాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే కంటిన్యూస్గా గుడ్ థాట్స్, పాజిటివ్ థాట్స్ చేస్తూ ఉంటామో, ఒక ఫ్రెష్ వాటర్ ఫుల్ ఫ్లోతో వచ్చినట్లయితే మడ్ వాటర్ అంతా దాని అంతటా అదే వెళ్ళిపోతూ ఉంటుంది. దాని గురించి మనం వరి అవనవసరం లేదు, క్లీన్ అయిపోతూ ఉంటుంది. అదేవిధంగా మనం ఫోర్స్ఫుల్గా కంటిన్యూస్గా గుడ్ థాట్స్ మనం చేస్తున్నట్లయితే డెఫినెట్గా మనలో ఉన్న నెగిటివ్ థాట్స్, బ్యాడ్ థాట్స్ ఇవన్నీ కూడా వాష్అవుట్ అయిపోతాయి. ఎప్పుడైతే ఈ బ్యాడ్ థాట్స్, నెగిటివ్ థాట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయో మళ్ళీ స్ట్రెస్ అని, స్ట్రెయిన్ అని, సూసైడల్ థాట్స్ అని ఇటువంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. మనకి కంటిన్యూస్గా ఈ గుడ్ థాట్స్, పాజిటివ్ థాట్స్ ఉండడం వలన అటువంటి ఎప్పుడు కూడా రావు. ప్రజెంట్ జనరేషన్లో మనం చూసినట్లయితే ఈ విద్యార్థుల్లో ఇదివరకు మనం కాలేజ్ స్టూడెంట్స్లో చెప్పుకునే వాళ్ళం. ఈ మధ్య మనం చూస్తున్నట్లయితే ఈవెన్ స్కూల్ స్టూడెంట్స్లో కూడా ఈ టెన్షన్ అని, స్ట్రెస్ అని బాగా పెరగడం, వీటన్నింటికీ మెయిన్ రీజన్ ఏంటంటే మైండ్కి ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వకపోవడం. మనం మైండ్కి ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వాలి అంటే మైండ్ ప్యూర్గా ఉండాలి. మైండ్లో ప్యూరిటీ రావాలి అంటే always give importance for positive thoughts and good thoughts. ఇవన్నీ కూడా మనం కంటిన్యూస్గా ఆలోచించినట్లయితే ఎటువంటి స్ట్రెస్ ఉండదు, ఎటువంటి భయం ఉండదు, చాలా ధైర్యంగా ఉండగలం, చాలా ఆనందంగా ఉండగలం. మరి పాజిటివ్ థాట్స్, గుడ్ థాట్స్ ఎక్కడి నుంచి వస్తాయండి? Best way, go through Swami Vivekananda's literature. Mahatma Gandhi Ramakrishna Mission ప్రధాన కేంద్రమైన బేలూరు మఠం విజిట్ చేశారు 1921. అప్పటికి Swami vivekananda తన శరీరాన్ని త్యాగం చేశారు. అయితే వారికి మంచి మందిరం ఉంది, రామకృష్ణుల వారి పెద్ద మందిరం ఉంది. మహాత్మా గాంధీ అవన్నీ విజిట్ చేశారు. విజిట్ చేసిన తర్వాత అక్కడ ఎంతోమంది విద్యార్థులు, యువత మహాత్మా గాంధీ దగ్గరికి గ్యాదర్ అయ్యి రిక్వెస్ట్ చేశారు, గాంధీజీ మీరేమైనా ఉపన్యాసం ఇవ్వండి. అప్పుడు మహాత్మా గాంధీ అంటారు, నేను ఇక్కడికి ఉపన్యాసం ఇవ్వడానికి రాలేదు, అయితే మీరందరూ కోరుతున్నారు కాబట్టి మీకు ఒక రెండు మంచి మాటలు చెప్తాను, జాగ్రత్తగా వినండి అంటారు. అని వారు చెప్పిన మాటలు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. మహాత్మా గాంధీ అక్కడ ఉన్న ముఖ్యంగా విద్యార్థులందరికీ చెప్పారు. ఏమని చెప్తున్నారంటే, మీరందరూ Swami vivekananda సాహిత్యాన్ని చదవండి.
నేను Swami vivekananda సాహిత్యాన్ని చాలా క్షుణ్ణంగా చదివాను. నేను Swami vivekananda సాహిత్యం చదివిన తరువాత నాలో ఉన్న దేశభక్తి 1000 రెట్లు పెరిగింది. ఇది Swami vivekananda సాహిత్యంలో ఉన్న గొప్పతనం. ఎవరైనా దేశభక్తుల పేర్లు చెప్పండి అంటే మహాత్మా గాంధీ పేరు మనం ప్రథమంగా చెప్తూ ఉంటాం. అయితే స్వయంగా మహాత్మా గాంధీ ఏమన్నారు అంటే, Swami vivekananda సాహిత్యం చదివిన తర్వాత నాలో ఉన్న దేశభక్తి 1000 రెట్లు పెరిగింది అన్నారు. ఇదే మరొక విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. భారతదేశానికి స్వాతంత్రం రావడానికి నలుగురో ఐదుగురో దేశభక్తుల వలన అది సాధ్యం కాలేదు. ఎంతోమంది యువత ఈ భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడారు. చరిత్రలో వాళ్ళ పేర్లు లేకపోవచ్చు. ముఖ్యంగా అక్కడ యువత శక్తి బాగా పనిచేసింది. ఆ యువత వారి చేతుల్లో, ప్రతి ఒక్కరి చేతుల్లో కూడా Swami vivekananda పుస్తకం ఉండేది. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. Swami vivekananda సాహిత్యాన్ని చదువుతూ వాళ్ళు ఇన్స్పైర్ అవుతూ భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి పోరాడారు. కాబట్టి Swami vivekananda సాహిత్యానికి మనం చాలా ప్రాధాన్యం ఇవ్వాలి. ఈరోజు యువతకి, విద్యార్థులకి ఎంతో అవసరం. కాబట్టి Swami vivekananda సాహిత్యం రోజు ఒక 5 నిమిషాలైనా మనం చదవగలిగితే మనలో ఉన్న ఐడియాస్ అన్నీ, మంచి మంచి ఐడియాస్ అన్నీ వస్తాయి. అండ్ ఓవరాల్గా మనం ఏం చేయాలంటే మన మనసును ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థాయిలో ఉంచాలి. స్వామి రంగనాథానందజీ మహారాజ్ రామకృష్ణ సంఘానికి ప్రెసిడెంట్గా ఉండేవారు. వారు ఒక మాట చెప్తూ ఉండేవారు, సింపుల్ లైఫ్, హయ్యర్ థాట్స్. మన లైఫ్ ఎప్పుడు సింపుల్గా ఉండాలి. సింపుల్గా ఉండడం అంటే బయట వస్త్రధారణలో, మాటల్లో కాదు. సింపుల్గా ఉండడం అంటే మన మనసు ఎంతో సరళంగా ఉండాలి. చిన్నపిల్లల వంటి స్వభావం మనలో ఉండాలి. అయినప్పటికీ కూడా మన మనసు మాత్రం ఉన్నతమైన ఆలోచనలతో నిండి ఉండాలి. అది నిజమైన మనిషి యొక్క జీవితం అంటే. ఈ విధంగా మనం మనసుకి ప్రాపర్గా మనం శిక్షణ ఇచ్చినట్లయితే జీవితంలో మనకి ఎటువంటి అపాయం ఉండదు.
ఇలాంటి మరెన్నో కథలు, కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad 500029. ఫోన్ 8801849494.